ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై మూడు వచనాలు కృతజ్ఞత చెల్లించుట ప్రార్థన అన్న అంశంలో మనము ఇప్పటి వరకు పంతొమ్మిదవ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు ఇరవై నుంచి చివరి వరకు ధ్యానం చేద్దాం. దయచేసి గమనించండి. ఆయన తన బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైన పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ వచనాల అర్థాన్ని మనం తెలుసుకుందాము. ఈ అంశం ఈ రోజుతో పూర్తవుతుంది. ఆ శక్తి ఎంత గొప్పది అన్నది ప్రశ్న. ఆ శక్తితోనే దేవుడు యేసుక్రీస్తును మరణము నుండి లేపాడు. అదే శక్తి ద్వారా యేసు సమస్త ఆధిపత్యము, అధికారము, శక్తితో పరలోకములో ప్రభుత్వం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, సాతాను మీద, వాని ఆత్మల మీద, దెయ్యాల మీద ఈ అధికారముతో పరిపాలిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆయన దుష్టత్వం పైన, మరణం పైన ఏలుబడి చేస్తున్నాడు. భూలోకములో ఉన్నవాటిపైన, పరలోకములో ఉన్నవాటిపైన, ఇప్పుడు రాబోయే కాలములో కూడా పరిపాలన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈయన ఈనాడు రానున్న కాలములో దేవుని శక్తి ద్వారా నిత్యం పరిపాలిస్తాడు అన్న సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏ మానవ శక్తి అయినా చనిపోయిన వానిని బ్రతికించగలదా? లేదు. అయితే దేవుని శక్తి ఆ పని చేయగలదు. ఎందుకంటే దేవునికి సాధ్య అసాధ్యమనేది ఏదీ లేదు కదా. కాబట్టి క్రీస్తును మృతుల్లో నుండి లేపిన ఆ శక్తి విశ్వాసం ఉంచినటువంటి మనకు కూడా దొరుకుతుందని మీకు తెలుసా? ఒక నా ఒకప్పుడు పాపంలో మరణించిన మనం ఆ శక్తి చేత, అంటే దేవుని శక్తి చేత ఇప్పుడు క్రీస్తులో బ్రతికింపబడ్డాం కదా. పరలోకములో ఆయనతో కూడా మనం కూర్చోబోతున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా ఆ శక్తి అనుదినం మనకు దొరుకుతుంది. కాబట్టి ఆ శక్తి కావాలని దేవుణ్ణి మనము రోజు బతిమాలుకోవాలన్న సత్యాన్ని ఇక్కడ మనకు నేర్పిస్తున్న గొప్ప పాఠం. సమస్తము ఆయన పాదాల క్రింద, అంటే క్రీస్తు పాదాల క్రింద సమస్తము ఉంచబడింది. అంటే ఆయన అధికారం కింద ఉంచబడిందని దీని యొక్క భావం. పాపము, బలహీనత, భయము, దిగులు వల్ల తన మనమందరము తనముఖ తనముఖులమై అవుతున్న ఈ పరిస్థితిని బట్టి మరి ఇవన్నీ అంతకుముందే క్రీస్తు పాదాల కింద తేబడతాయన్న ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. మరొకసారి చూడండి, పాపము, బలహీనత, భయము, దిగులు వల్ల మరి మనమందరము తల మునకులైనప్పుడు ఇవన్నీ అంతకుముందే క్రీస్తు పాదాల కిందకి తేబడతాయని గుర్తు చేసుకుందాం. అవి క్రీస్తు పాదాల కింద ఉంటే మన పాదాల కింద ఉన్నట్టే కదండి. సమస్తంపై క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉన్నాడనే గొప్ప సత్యం చిన్న విషయం కాదు. దేవుని బిడ్డలారా, మన సంఘము క్రీస్తు సంపూర్ణతకు స్నేహం. ఒక రాజ్యము, ఆ రాజు సంపూర్ణత అని పిలువబడినట్లే సంఘము క్రీస్తు సంపూర్ణత. అయితే ఇక్కడ మనమందరము క్రీస్తు శరీరములో అవయవాలముగా ఉంటూ ఆయన ఆశించిన రీతిగా ఎదుగుతూ ఫలిస్తూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేసి నడిపించునుగాక. May God bless you all.